ఈరోజు నాని నటించిన ప్యాన్ ఇండియా చిత్రం హిట్ త్రీ అయితే వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది భయ్య. మరి ఈ మూవీ ఎలా ఉంది, నాని హిట్ కొట్టాడా, పాన్ ఇండియా హీరోగా మారాడా అనేది చెప్పే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. హిట్ త్రీ మూవీ రివ్యూ చెప్పాలంటే మూవీ అయితే కేసీపీడి భయ్య, అదిరిపోయింది. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్తారో అంతకు మించి ఉంటుంది. ఫుల్ సాటిస్ఫై అవుతారు, నేను గ్యారంటీ. మొదటగా ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఒక థర్టీ మినిట్స్ వరకు స్లోగా సాగుతుంది. కానీ దాని తర్వాత మూవీ స్టోరీలోకి తీసుకెళ్తుంది. చాలా ఇంట్రెస్టింగ్గా స్క్రీన్ ప్లే అనేది వెళ్తూ ఉంటుంది. ఇందులో కొన్ని సీన్స్ చూస్తే ఉచ్చపడుద్ది భయ్య. అంటే కొందరిని చేసే మర్డర్స్ చాలా భయంకరంగా ఉంటాయి. చిన్నపిల్లలు అయితే అస్సలు ఈ మూవీ చూడొద్దు. అలాగే పిరికి వాళ్ళు ఎవరైనా ఉంటే అస్సలు ఈ మూవీకి వెళ్ళొద్దు. గుండె ధైర్యం ఉన్న వాళ్ళే ఈ మూవీని చూడాలి. ఎందుకంటే మూవీలో వణుకు పుట్టించే సీన్స్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ హాఫ్లో హీరో హీరోయిన్ల మధ్య వచ్చే కొన్ని సీన్స్ కానీ వాళ్ళ లవ్ ట్రాక్ కానీ చాలా క్యూట్గా అనిపిస్తుంది. అండ్ నాని శ్రీనిధి శెట్టిల కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది అనేలా ఫినిష్ అవుతుంది. ఇక సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది భయ్యా, అరాచకం అని చెప్పాలి. నాని అన్న విశ్వరూపం చూపించేశాడు. What a arrogant, what a violence, what a acting, పిచ్చోళ్ళు అయిపోతారు. నాని అన్నని చూస్తున్నంతసేపు అరే ఇతను మన నేచురల్ స్టార్ నాని అయినా అని షాక్ అయిపోతాం. ఈ మూవీలో నాని అన్న నుండి ఆపోజిట్ యాంగిల్ని చూస్తాం. తన మేక్ ఓవర్కి తన డెడికేషన్కి రియల్లీ టేక్ ఏ బౌ. ఇక క్లైమాక్స్ విషయానికి వస్తే మాత్రం ఇదెక్కడి మాసరా మామ అనేలా ఉంటుంది. నాని అన్న విలన్స్ని తెగ నరుకుతుంటే ఆ రక్తమంతా నాని అన్న బాడీ పైన పడుతుంది. పూర్తిగా బ్లడ్ బాత్ చేసేస్తాడు. ఆ బ్లడ్తో తడిసిన తన బాడీని తాగే మందుతో కడిగేస్తాడు. ఈ సీన్కి థియేటర్లో పూనకాలేబయ్య. ఒక డిఫరెంట్ నాని అన్నని చూస్తారు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే మిక్కీ మేజర్ సాంగ్స్ యావరేజ్గా ఇచ్చినా సరే బీజిఎం మాత్రం ఇచ్చి పడేస్తాడు. సో ఓవరాల్గా మూవీ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే కుత్తా రాంబంతే, పెట్టిన మనీకి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ లభిస్తుంది. సో ఇది గైస్, నాకైతే ఈ మూవీ ఓ రేంజ్లో ఎక్కేసింది. మరి మీకెలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.